సో ఓకే మామ, ఈరోజు థర్డ్ ఫోర్త్ వాడు గురించి తెలుసుకోవాలి కదా. ఫస్ట్ అయితే థర్డ్ వన్ గురించి తెలుసుకుందాం. ఈ థర్డ్ వాడు ఎలాంటి వాడంటే గ్రూప్లో ఉండి సోదేస్తా అంటాడు చూసారా మామ. అంటే మళ్ళీ ఆడపిల్లలతో కాదు మగపిల్లలతోనే సోదేస్తా అంటాడు. ఈడెలా అంటే బయట లైఫ్లో మనం తేడాగాలని చూసి ఉంటాం, వీడు గేమ్లో తేడాగాడు. వీడు తేడాగాడని ఎలా అంటున్నా అంటే వీడు గేమ్లో ఆడ్డు మామ, గేమ్లో ఆడు ఏం ఆడు. వీడు మగపిల్లలందరితో మళ్ళీ ఆడవాళ్ళతో అంత దిక్కులేదు వీడికి, మగపిల్లలతోనే మాట్లాడుతూ ఉంటాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేనే.
అలాంటి వాడు ఎవరన్నా మీ ఫ్రెండ్ ఇష్టం ఉంటే ఆయన ట్యాగ్ చేయండి. అబ్బా ఈ నాలుగో వాళ్ళ గురించి చెప్పాలా? ఈడు మామూలుడు కాదు మామ నాలుగో వాడు. ఈడు ఎలా అంటే ఈడు మగపిల్లలు ఎవరన్నా మనం ఫోన్ చేసి గేమ్ ఆడదాంరా అంటే రాడు. ఆడపిల్లలు మెసేజ్ చేశారనుకో విత్ ఇన్ సెకండ్స్లో గేమ్కి వస్తాడు మామ. ఇది ఇన్ని డైరెక్ట్గా ఏమనాలంటే ఇన్ని పులిహోర రాజా మామ, పులిహోర రాజా ఈడు నాలుగో వాడు. అస్సలు మనం మాట అంటూ వినడు మామ, అమ్మాయిలు వచ్చాడా దింగేస్తాడు. ఇట్టా అమ్మాయిలు పిచ్చోడు ఎవరన్నా మీ ఫ్రెండ్ లిస్ట్లో ఉంటే ఆయనకి ఈ వీడియోలో ట్యాగ్ చేయండి మామ, ఆయనకి గట్టిగా వేసుకోండి ఈ వీడియోలో. అండ్ ఇంకోటి, ఫాలో అండ్ సబ్స్క్రైబ్ కొట్టడం మర్చిపోకు బ్రో.